ఉద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎనిమిదవ సంఘాన్ని ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి కమిషన్ తన నివేదికను సమర్పించనుంది. ఎనిమిదవ వేతన సంఘం సూచనలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత మేరకు పెరుగుతాయనే చర్చలు మొదలైపోయాయి. రిపోర్ట్స్ ప్రకారం ఉద్యోగుల జీతాలు పది నుంచి ముప్పై శాతం వరకు పెరగవచ్చు. ఇక జీతం సవరణ నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకం. రివైజ్డ్ పే స్కేల్ లెక్కించడానికి ఉపయోగించే మల్టీప్లేయర్ని ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటారు. ద్రవ్యోల్బణం, జీవన వ్యయ మార్పులకు అనుగుణంగా జీతాలు ఉండేలా చూస్తుంది. భారత మాజీ ఆర్థిక కార్యదర్శి సుభాష్ చంద్ర గార్గ్ ప్రకారం రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ డిమాండ్లో వాస్తవం లేదు. పే కమిషన్ కొత్త శాలరీ స్ట్రక్చర్ నిర్ణయించేటప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి బేసిక్ పే, డిఎన్ఎస్ అలవెన్స్ని పరిగణనలోకి తీసుకుంటుంది. ప్రస్తుతం డిఎన్ఎస్ అలవెన్స్ యాభై మూడు శాతంగా ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి మరో రెండు సార్లు సవరించే అవకాశం ఉంది. అంటే దాదాపు అరవై శాతానికి చేరుకోవచ్చని అంచనా. కొత్త శాలరీ క్యాలిక్యులేట్ చేయడానికి ప్రస్తుతం ఉన్న వేతనాన్ని గురించి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొమ్మిది రెండు నుంచి రెండు పాయింట్ సున్నా ఎనిమిది మధ్య ఉండవచ్చని అంచనా. ఉదాహరణకు ఒకటి పాయింట్ తొమ్మిది రెండు ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో మల్టిప్లై చేస్తే శాలరీ ఇరవై శాతం పెరుగుతుంది. ముప్పై శాతం జీతం పెరగాలంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ సున్నా ఎనిమిదిగా ఉండాలి. ఇది ఏడవ పే కమిషన్లో ఉపయోగించిన రెండో పాయింట్ ఐదు ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కంటే చాలా తక్కువ. ఇక ఏడో వేతన సంఘం సమయంలో కనీస వేతనం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెరిగింది. ఎనిమిదో వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనిమిది ఆరుగా ఉంటుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారున ఎనిమిదవ వేతన సంఘానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిన ఏడవ వేతన సంఘం వ్యవధి ముగుస్తుంది. అలానే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమలవుతాయి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి పెన్షన్లు పెరుగుతాయి. ప్రభుత్వం సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒక పే కమిషన్ను ప్రవేశపెడుతుంది. ఆరో వేతన సంఘం రెండు వేల ఆరు జనవరి ఒకటిన అమల్లోకి వచ్చింది. ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది.